మతానికి దేవుని రాజ్యానికి చాలా తేడా ఉంది. దేవుని రాజ్యం వేరు, మతం వేరు. మతం సామాజికంగా నిన్ను ఒకటి చేస్తుంది, కానీ దేవుని రాజ్యం నిన్ను ఈ అరవై ఆరు పుస్తకాల్లో ఉన్నటువంటి యేసు ప్రభువు పట్ల నిబద్ధతనిస్తుంది. ఇలాంటి కొన్ని మిత్స్, కొన్ని అపోహలు మన మధ్యకు వస్తూ ఉంటాయి.
Jesse Moral Stories. Friends.
దానికి మతం అన్న ఒక పేరు పెట్టి మనం చక్కగా తయారు కాకుండా ఉండటం కోసం, మనము శుభ్రంగా కనిపించకుండా ఉండటం కోసం, పరిమితమైన, అవసరమైన, లేకపోతే సాంస్కృతికంగా సామాజికంగా ఆమోదయోగ్యమైన అలంకరణ చేసుకోకుండా ఉంటే ఉండాలని ఇలాంటి కొన్ని మిత్స్, కొన్ని అపోహలు మన మధ్యకు వస్తూ ఉంటాయి. ప్రభువును వెంబడించటానికి అలంకరణ అడ్డం కాదమ్మా. జాగ్రత్తగా వినండి ఈ విషయం. ముఖ్యంగా చెల్లెళ్ళు, మీతోనే మాట్లాడుతున్నాను. ప్రభువును వెంబడించటానికి అలంకరణ అడ్డం కాదు, కానీ అలంకరణ కంటే ప్రాధాన్యమైనటువంటి హృదయానికి సంబంధించిన ఆత్మీయ లేక ఆధ్యాత్మిక అలంకరణ చేసుకోవాలి. ఉన్నవి తీసేయమని చెప్పట్లేదు, వాటికంటే ప్రధానమైన అలంకరణను చేసుకోండి అని చెప్తున్నారు. అంతేకాని మతం నెత్తికెక్కిన వాళ్ళు ఏం చెప్తారు అంటే, నువ్వు చక్కగా తయారవుతే నిన్ను ప్రభువు తృణీకరిస్తాడు అని చెప్తారు. అది పాపం అని చెబుతారు. అది పాపం కాదు. ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వు ఎలా ఉన్నా ప్రేమిస్తున్నాడు. బాయ్స్కు ఇంకొక సమస్య ఉంటుంది. ఏంటి అని అంటే, వే ప్రోటీన్ ప్రోటీన్ తాగి పొద్దున్నుంచి సాయంత్రం వరకు జిమ్లో ఫుల్ కండలు పెంచేస్తే నా కండలు చూడవలనన్న గుండెలు ఉండవలే అని డైలాగు కూడా, అవునా కదా? అలాంటిది చేస్తే నేను లోకంలో ఉన్నాను అన్న ఫీలింగ్ మీకుంటుంది. అలా ఏమీ లేదు. Exercise is good, being fit is good. ఫిట్గా ఉండటం తప్పు లేదు, ఫిట్గా ఉండటం మంచిది. Go on a jog every morning. వీలైతే రోజు ఉదయం ఒక జాగ్కి వెళ్ళండి. వీలైతే రోజు నీకు ఇష్టం వచ్చిన మష్రూమ్ కట్ నువ్వు కొట్టుకో, ఇబ్బంది ఏం లేదు. దానికి యేసు ప్రభువుకు సంబంధం లేదు. సంబంధం లేదు అని అంటే దాని కారణంగా యేసు ప్రభువు నిన్ను తృణీకరించడు, దాని కారణంగా యేసు ప్రభువు నిన్ను స్వీకరించడు.
అది ఆధ్యాత్మికమైనటువంటి విషయంలో నిన్ను వెనుకబాటుకు తీసుకుని వెళ్ళదు. నీ జిమ్ is okay, నీ ఎడ్యుకేషన్ is okay, నీకున్న టార్గెట్స్ ఓకే, నీకున్న ఉద్యోగం ఓకే. చాలామంది ఇలా కూడా అనుకుంటారు, నేను ఇప్పుడిప్పుడే డిగ్రీ పాస్ అయ్యాను, ఉద్యోగానికి వెళ్తున్నాను, మార్కెటింగ్ అనే జాబ్ నాకు వచ్చింది, మార్కెటింగ్ జాబ్ చేస్తే దేవుడు నన్ను స్వీకరించడు, ఎందుకంటే అందులో అబద్ధాలు చెప్పాలి. ఎప్పుడన్నా వచ్చిందా మీకు ఇలాంటి ఆలోచన? కానీ మీరు చేసే పనిని నమ్మకంగా ప్రభు కోసం చేస్తే ఏ పనైనా సరే, ఏ పనైనా సరే, దేవుని వాక్య నియమానికి విరుద్ధంగా లేని ఏ పనైనా సరే ప్రభువు మిమ్మల్ని స్వీకరిస్తాడు, ప్రభువు మిమ్మల్ని ఆదరిస్తాడు, అందులో ఇబ్బంది ఏమీ లేదు. సో ఇలాంటి కొంటి సాకులు కొంటి సాకులు చెప్పి ప్రభువుకు దూరంగా ఉండకండి. ప్రభువుకు దూరంగా ఉంటే you are missing a lot of fun. చాలా ఆనందాన్ని మీరు మిస్ అవుతున్నారు ప్రభువుకు దూరంగా ఉంటే ఒకవేళ. సో మీరు దూరంగా ఉండాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ప్రభువుతో ముందుకు నడవండి, ధైర్యంగా ప్రభువుతో సంబంధాన్ని కలిగి ఉండండి. మీతో ఎవరైనా వచ్చి చెబితే మీరు ప్రభువుకు దగ్గరగా లేరు, నువ్వు లోకంలో ఉన్నావు అన్నటువంటి తీర్పు తీరుస్తే రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం ప్రకారం వారు లెక్క చెప్పాలి, మీరు కాదు. మనం చదువుకునేటటువంటి థీమ్ ప్రకారం వారు లెక్క చెప్పాలి. కానీ అమ్మ కానీ పెట్టిండ్రా అయిపోయింది ఇంక అనుకుంటున్నారా? కానీ అన్నాడంటే ఇంక ఇప్పటి నుంచి ఉంటుంది మనకు అనుకుంటున్నారా? అట్లేం లేదు. కానీ మన బట్టలు, మనం ఎక్కడ సమయాన్ని వెచ్చిస్తున్నాం, మనం దేనికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తున్నాం అన్న దానిలో స్పష్టత ఉండాలి, చాలా స్పష్టత ఉండాలి. మనం మంచి బట్టలు వేసుకోవటం తప్పు కాదు, ఫ్యాషనబుల్ బట్టలు వేసుకోవటం తప్పు కాదు, కానీ ప్రభువు కంటే ఎక్కువగా ఫ్యాషన్ను ప్రేమించడం తప్పు. మనం మన పిల్లలను ప్రేమించడం తప్పు కాదు, మనం మన చదువును ప్రేమించడం తప్పు కాదు, మనం అందంగా కనబడటం తప్పు కాదు, మనం అలంకరించుకోవటం తప్పు కాదు, మనం చక్కటి భర్త కోసం ప్రార్థించటం తప్పు కాదు. కానీ వీటన్నింటినీ, నీ అందాన్ని, నీ చక్కటి భర్త పైన నీకున్న కోరిక, నీ అలంకర పైన అలంకారం పైన నీకున్న మక్కువ, నీ బట్టల పైన నీ నువ్వు చక్కగా అలంకరి మంచి బట్టలు వేసుకోవాలి అన్నటువంటి ఆలోచన ప్రభువు పైన ఉండాల్సిన ప్రేమ కంటే ఎక్కువగా ఉంటే సమస్య. ప్రభువు ప్రధానమై ఉండాలి. యేసు ప్రభువును వెంబడించడం అంటే ఇదే. అందుకనే ప్రభు అంటాడు, మీరు పొరపాటున నేను ఈ లోకానికి If you think that I have come to spread the peace, you are wrong. I have come to spread the hatred అంటాడు ప్రభు. ఒకరి మధ్య ఒకరికి ఏమి ఏం ఏం పెంచడానికి వచ్చాను? విరోధాన్ని పెంచడానికి వచ్చాను. ఏంటా విరోధం? తండ్రి తండ్రికి విరోధంగా కుమారుడు, కుమారుడికి విరోధంగా తండ్రి, అన్నకు విరోధంగా ఆ తమ్ముడు, అక్కకు విరోధంగా చెల్లెలు, ఇలా ఉంటారు. ఎందుకుంటారు అని అంటే దృక్పథాలలో మార్పు వస్తుంది. దీని అర్థం ఏమిటి అని అంటే, unless you hate your father and mother, you can not be my follower. మీరు నా నామమును బట్టి మిమ్మును మీరు త్యజించుకోకపోతే, మీ సంబంధాలను త్యజించుకోకపోతే, మీ తల్లిదండ్రుల కంటే ఎక్కువగా నన్ను ప్రేమించకపోతే, మీ బంధుమిత్రుల కంటే ఎక్కువగా నన్ను ప్రేమించకపోతే మీరు నాకు సరితూగరు, మీరు నా నా రాజ్యమునకు సరిపోరు అని ప్రభు చెప్తున్నాడు. దాని అర్థం వాళ్ళందరినీ తృణీకరించడం కాదు, దాని అర్థం వాళ్ళందరినీ విడిచిపెట్టడం కాదు. దాని అర్థం ఏమిటంటే వీరందరికంటే ప్రభువుని ఎక్కువగా ప్రేమించడం, వీరందరికంటే ప్రభువుని ఎక్కువగా ప్రేమించడాన్ని ప్రభు కోరుకుంటున్నాడు. అటువంటి రిలేషన్షిప్ లోనికి ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. Let me tell you one thing, my brother, my sister. ప్రభువును వెంబడించటం అన్నది సరళమైనటువంటి పని, సరళమైనటువంటి విశ్వాసం. కానీ ఆ సరళమైనటువంటి విశ్వాసము కూడా తిన్నని త్రోవ, సన్నని త్రోవ. ఈ త్రోవలో అందరూ నడవలేరు, ఈ త్రోవలో అందరూ రాలేరు. ఆ త్రోవలోనికి వెళ్ళటానికి ముందే కూర్చుని దానికి అయ్యే లెక్కలు చూసుకోవాలి. నేను ఈ మూల్యం చెల్లించగలనా అని చూసుకోవాలి. ఆ మూల్యం చెల్లించగలిగితేనే అందులో కాలు పెట్టాలి. మూల్యం చెల్లించలేకపోతే కాలు పెట్టడం వద్దు. ఎందుకు అనంటే ఇది మతం కాదు. మీరు మీకు వ్యాక్సిన్ అంటే ఏంటో తెలుసా? వ్యాక్సిన్ ఏంటి? వ్యాక్సిన్ అంటే ఏ ముందు ఏం వినపడ్డంలా, డిసీజ్ రాకముందు నుండే ప్రికాషన్ తీసుకోవడం. ఏంది ఆ ప్రికాషన్? కలరాకు వ్యాక్సినేషన్ ఎక్కడి నుంచి వస్తుంది? కలరా నుంచి వస్తుంది. పోలియోకు వ్యాక్సిన్ పోలియో నుంచి వస్తుంది. స్మాల్ పాక్స్కి వ్యాక్సిన్ స్మాల్ పాక్స్ నుంచి, చికెన్ పాక్స్కు వ్యాక్సిన్ చికెన్ పాక్స్ నుంచి వస్తుంది. అంటే నీ శరీరం పోరాడగలిగినంత అమౌంట్లో ఆ రోగాన్ని నీకు ఎక్కిస్తారు. నీ శరీరం దాన్ని పోరాడటం నేర్చుకుంటుంది కాబట్టి ఆ రోగము మిగిలిన దానితో సమానమైన మిగిలిన రోగము రానివ్వకుండా ఈ రోగం పోరాడుతుంది. అది వ్యాక్సినేషన్కు ఉన్నటువంటి గొప్పతనం. అర్థమవుతుందా నేను చెప్పింది? మీకు కలరాకు కనుక వ్యాక్సిన్ ఇస్తే కొంచెం కలరా మీ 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 శరీరంలోకి వచ్చేస్తుంది, కొంచెం జ్వరం వస్తుంది, జ్వరం వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీ శరీరం తయారుగా ఉంది. ఎందుకు? ఆల్రెడీ కలరా ఉంది కాబట్టి ఇంకా కలరాని తీసుకోదు.
ఇది వ్యాక్సినేషన్ వెనుకున్నటువంటి మిస్టరీ. ఇలాగే మతం కూడా మీరు పుట్టినప్పటి నుంచి మీకు ఏం అలవాటు అవుతుందంటే, ముఖ్యంగా ఎంతమంది క్రైస్తవ కుటుంబాల్లో పుట్టి పెరిగారు చేతులు ఎత్తండి. క్రైస్తవ కుటుంబాలలో పుట్టి పెరిగారు. మీ తల్లిదండ్రులు క్రైస్తవులు, మీ అమ్మ నాన్న క్రైస్తవులు, వాళ్ళు చర్చికి వెళ్తారు. ఇంతేనా? మిగిలిన వాళ్ళందరూ కాదా? మిగిలిన వాళ్ళందరూ ఏంటి? క్రైస్తవేతర కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఇది నాకేం అర్థం కాలేదబ్బా.
ఈ రెండు ఒకటే కాదు.
A plus B whole square is equal to A square plus B square plus two A B. ఇందులో ఏ లేదు, బి లేదు, టూ ఏబి అస్సలు లేదు. మరి ఎట్లయింది ఇదంతా? నాకేం అర్థం కాలేదు. మళ్ళా అడుగుతా, మీలో ఎంతమంది మీ అమ్మ నాయనోళ్ళు క్రైస్తవులు? నా ఇప్పుడు లేచినాయి కదా చేతులు, ఇప్పుడు కూడా మళ్ళా కిందికి పోయినాయి. డౌట్ ఏంది, నాకేం అర్థం కావట్లేదు. పోనీ మీలో ఎంత ఎంతమంది మీరు చర్చికి వెళ్తారు? ఎంతమంది చిన్నప్పటి నుంచి చర్చికి వెళ్తున్నారు? మేము అడిగింది అదే. మరి అడిగినప్పుడు చెప్పుకోండి, ఇప్పుడు చెప్తాను అదే. ఎందుకు అడిగానంటే, చిన్నప్పటి నుంచి మనకు ఈ మతంలో ఉండే భాష తెలుసు. ఎప్పుడు హల్లెలూయా చెప్పాలి, ఎప్పుడు ప్రైజ్ the lord చెప్పాలి, ఎవరిని చూస్తే వందనాలు చెప్పాలి, ఎవరిని చూస్తే ప్రైజ్ the lord చెప్పాలి, ఏ సంచేసుకున్న సార్ను చూస్తే నమస్కారం అన్నా అని చెప్పాలి. ఇవన్నీ మనకు అలవాటైపోయినాయి. దీన్ని ఏమంటారంటే క్రిస్టియన్ జార్గన్ అంటారు, మతపరమైనటువంటి భాష తెలవటం. ఇప్పుడు మనకు తెలుసు, ఉదాహరణకు మనం ఫోన్ పట్టుకొని ఉన్నాం, మన గేమ్ మనం ఆడుతున్నాం, అన్న వస్తున్నాడు, అన్న ఇక్కడికి ఏమొచ్చేసి ఉంటుంది, బైబిల్ యాప్ వచ్చేసి ఉంటుంది, అవునా కదా? మనకు తెలుసు ఎక్కడ ఏం మార్చాలి. దీన్నే వ్యాక్సినేషన్ అంటారు. మనకు ఆల్రెడీ తెలుసు. ఇంకా ఎక్కువ మతం లోపల రాకుండా ఉండడానికి ఆల్రెడీ కొంచెం మతం ఎక్కించేసుకున్నాం మనం. కాబట్టి ఈ మతాన్ని దూరం నుంచే చూసి సంతోషిస్తూ ఉంటాం. ఈడ పాస్టర్ నిలబడుకొని చెప్తా ఉంటాడు, ఆయన నెక్స్ట్ ఏం చెప్తాడో కూడా మన వాళ్ళకి తెలుసు. చర్చిలో నెక్స్ట్ వారం ఎవరు వస్తున్నారో తెలిస్తే ఆ వారం అసలు చర్చికి వెళ్ళాలో లేదో కూడా డిసైడ్ చేసుకుంటాం ముందే, అవునా కదా? మెసేజ్ చెప్పే పాస్టర్ను చూసి ఎప్పుడు నిద్రపోవాలో డిసైడ్ చేసుకుంటాం. మెసేజ్ చెప్పే అన్నం చూసి ఏమి ఏ టైంలో ఇంటర్వెల్ ఇస్తాడు, ఏ టైంలో ఈయన పాట పాడతాడు, ఏ టైంలో ఈయన లాస్ట్ ఫైట్ చేస్తాడు, ఏ టైంలో ఈయన ఫస్ట్ ఫైట్ చేస్తాడు, అన్ని తెలుసు మనకు. దీన్నే ఏమంటారు అని అంటే మతాన్ని బాగా తెలుసుకోవటం, మతంని ఎక్కించుకోవటం. ఇలాంటి వాళ్ళు ప్రభువును వెంబడించడానికి చాలా కష్టం.
చాలా కష్టం. ఎందుకు అనంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నారు వాళ్ళ అమ్మ నాయనలని, చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నారు వాళ్ళ పాస్టర్లని, చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నారు మతంలో ఉన్న రాజకీయాన్ని, చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నారు సంఘంలో ఉన్న కుళ్ళిపోయినటువంటి మతాన్ని. చూసి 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 ఇదంతా మాకు తెలుసులే బో అనుకుంటారు మనసులో. ఆ చూసినాంలే, దేవుడు నీ కోసం రక్తం కార్చాడు, మాకు తెలీదు, మాకు తెలీదు, ఇప్పుడు నువ్వు వచ్చి చెప్పాలా? చిన్నప్పటి నుంచి వింటున్నాం ఇక్కడ ఇరవై ఏళ్ళు ఇండస్ట్రీ, ఇరవై ఏళ్ళు ఇండస్ట్రీ ఇక్కడ ఇక్కడే కూర్చొని వింటున్నాం చిన్నప్పటి నుంచి, మాకు చెప్తున్నాం అనే ఎక్స్ప్రెషన్ మనసులో ఉంటుంది మీకు. కానీ మతానికి దేవుని రాజ్యానికి చాలా తేడా ఉంది. దేవుని రాజ్యం వేరు, మతం వేరు. మతం సామాజికంగా నిన్ను ఒకటి చేస్తుంది, కానీ దేవుని రాజ్యం నిన్ను ఈ అరవై ఆరు పుస్తకాల్లో ఉన్నటువంటి యేసు ప్రభువు పట్ల నిబద్ధతనిస్తుంది. యేసు ప్రభుతో ప్రేమలో పడతావు. యేసు ప్రభువుతో you will fall in love with Jesus, you will have a live relationship with Jesus. మతంలో ఉన్నట్లుగా డూస్ అండ్ డోంట్స్ కంటే ఎక్కువ నీ హృదయాన్ని యేసు ప్రభువుకు నచ్చేట్లుగా పెట్టుకోవడానికి ఇష్టపడతావు. దేవుని రాజ్యంలో విప్లవం ఉంటుంది. దేవుని రాజ్యంలో సమాజం పట్ల స్పృహ ఉంటుంది. దేవుని రాజ్యంలో సమానత్వం ఉంటుంది. దేవుని రాజ్యంలో నేను పాస్టరు ఒకటే అన్న దృక్పథం ఉంటుంది. దేవుని రాజ్యంలో మన బలహీనతలు మనం చూస్తాం. మతంలో మన బలహీనతలు కప్పిపెట్టుకోవటం కోసం మతాన్ని కప్పుకుంటాం. దేవుని రాజ్యంలో ఆనెస్టీ అంటే నిజాయితీ ఉంటుంది, కానీ మతంలో నిజాయితీ కనిపించదు. బయటకి ప్రీచింగ్ ఒకటి ఉంటుంది, లోపల జీవితం ఇంకొక రకంగా ఉంటుంది. కాబట్టే యంగ్ పీపుల్, ముఖ్యంగా యువకులు, యువత యువత మొత్తం కూడా మతాన్ని చూసి ప్రభువును దూరం పెడుతుంది. మతాన్ని చూసి ప్రభువుకు దూరంగా ఉండేందుకు లెక్కలు వేసుకుంటుంది. కానీ let me invite you my brothers, my sisters, ఈరోజు ఉదయం నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. యేసుక్రీస్తు మతాన్ని స్థాపించడం కోసం ఈ లోకానికి రాలేదు. క్రైస్తవం అనేది మతం. లోకంలో లోక లోక దృక్పథంలో క్రైస్తవం అన్నది ఒక మతం. కానీ యేసు ప్రభు యొక్క రాకడ మతం కట్టడం కోసం కాదు, రాజ్య స్థాపన కోసం జరిగింది. దేవుని రాజ్యాన్ని స్థాపించడం కోసం ఆయన వచ్చాడు. ఏంటి రాజ్యం అంటే ఇప్పుడు నేను వెళ్ళి ఎలక్షన్లలో నిలబడాలా అని అనుకుండేది పొరపాటున. ఆ రాజ్యం అంటే ఏంటో సింపుల్గా చెప్తాను, వినండి.
మధ్యాహ్నం మీకు ప్రశ్నలుంటే అడగండి, ఇప్పుడే ప్రశ్నలు రాసుకోండి. ఎందుకు ఈ మార్గమే ఎన్నుకోవాలి, మిగిలిన మార్గాలు ఎందుకు ఎన్నుకో ఎన్నుకోకూడదు, లేకపోతే మిగిలిన మార్గాలు ఎన్నుకుంటే నేను నాకేమొస్తుంది, నాకేం పోతుంది అన్న విషయాన్ని కొంచెం చూద్దాం. నేను చాలా ఏండ్లు ఖురాన్ చదివాను, చాలా ఏండ్లు భగవద్గీత, భాగవతం, రామాయణం మరియు మహాభారతం లాంటి ఇతిహాసాలు మరియు పురాణాలు చదివాను. వేదాంత శాస్త్రం అంటే ముఖ్యంగా శంకరాచార్యుడు, మధ్వాచార్యుడు వీళ్ళిద్దరూ రాసినటువంటి అద్వైత మరియు ద్వైత సిద్ధాంతాలను చదివాను. హిందుత్వంలో ఉన్నటువంటి ప్రధానమైన అంశాలు ఇవి. ఇవే కాదు, కొన్ని కొన్ని వేరే పుస్తకాలు జొరాస్ట్రియనిజంకు సంబంధించినవి, తర్వాత హేతువాదానికి సంబంధించినవి, తర్వాత నాస్తికవాదానికి సంబంధించి అంటే దేవుడు లేనే లేడు అనే దానికి సంబంధించినవి పుస్తకాలు, వాళ్ళ తర్కం చదివాను. అంతా చదివిన తర్వాత నాకు అర్థమైంది ఏమిటి అని అంటే, జాగ్రత్తగా వినండి, అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథాన్ని మించిన గ్రంథం ఈ ప్రపంచంలో ఏది లేదు, ఏది లేదు. ఎందుకో చెప్తాను వినండి. ఎందుకు అనంటే మిగిలిన గ్రంథాలన్నీ మతమే నేర్పిస్తాయి. బైబిల్ గ్రంథం కొంతమందికి మతం నేర్పించేలా కనిపిస్తుంది, కానీ నిజానికి బైబిల్ గ్రంథం దేవుని యొక్క హృదయములో నుంచి వెలువడినటువంటి ఆయన కుమారుని యొక్క రాజ్యమును మాత్రమే ప్రకటిస్తుంది. బైబిల్ గ్రంథం యొక్క సారాంశం ఏమిటి అనంటే, నువ్వు ఆయన నిర్మించినటువంటి పాత్రవు, ఆ ఏ గుర్తింపుతో అయితే నిన్ను నిర్మించాడో ఆ గుర్తింపును తెలుసుకుంటే చాలు, అదే ఆయన నిర్మించేటటువంటి రాజ్యానికి పునాది. ఇది బైబిల్ గ్రంథం చెప్తుంది. కానీ మిగిలిన గ్రంథాలు ఖురాన్ అయినా, హదీసులైనా, అష్టాదశ పురాణాలైనా, లేకపోతే నాలుగు ఇతిహాసాలైనా, ఇవన్నీ కూడా ఏం నేర్పుతాయంటే భగవంతునికి అనుసంధానంగా ఉండటానికి, భగవంతుణ్ణి మెప్పించటానికి నువ్వేం చేయాలి అన్నవి నేర్పుతాయి. ఎంతగా మతం ఇలాంటి విషయాలు నేర్పుతుంది అని అంటే భయంకరంగా నేర్పుతుంది. నువ్వు ఎలాంటి బట్టలు వేసుకోవాలో చెబుతుంది, నువ్వు ఎలా తల దువ్వుకోవాలో చెబుతుంది, నువ్వు ఎలా భోంచేయాలో చెబుతుంది, నువ్వు ఎలా ఒకటికి రెండుకు వెళ్ళాలో చెబుతుంది, ఖురాన్ చెబుతుంది. నేను చదివాను కాబట్టి చెప్తున్నాను మీకు ఈ విషయం. ఎలా కలలు ఎలాంటివి కనాలో చెబుతుంది, ఎలాంటి భాష మాట్లాడాలో చెబుతుంది. అంటే నియంత్రణ. నియంత్రణ అంటే అర్థం ఏంటి? కంట్రోల్. మతము నిన్ను కంట్రోల్ చేస్తుంది. శుక్రవారం నాడు ఆయన ఒక పట్టిక బిల్లం తీసుకో, ఒక టెంకాయ తీసుకుని రా నాయన, ఒక ముప్పై ప్రదక్షిణాలు కొట్టిన నా దగ్గరికి వస్తే తాంబూలం పెట్టి నాకు ఇచ్చావనుకో, నేను నిన్ను అచ్చింతలేసి నేను ఆశీర్వదిస్తాను. అప్పుడు నీకేమొస్తుంది? నీ శ్రాద్ధం, నీ పిండా కూడా వస్తుంది. అర్థమైందా? ఇది మతం నేర్పుతుంది. కానీ దరిద్రం ఏంటంటే మన సంఘాల్లో కూడా పంతులు మొదలయ్యారు. మన సంఘాల్లో కూడా సంభావన కార్యక్రమాల కోసం పంతులు మొదలయ్యారు. కాకపోతే వాళ్ళు అక్కడ నాయన కామరదం విష్ణు శివ అని అక్కడ అంటారు, ఇక్కడేమో దేవుని దేవుని బిడ్డ, పరిశుద్ధమైన దేవుడు నిన్ను పిలుచుచున్నాడు, నీవు శుక్రవారము నాడు తలంటి స్నానం చేసుకుని వచ్చి ప్రార్థించిన ఎడల అని ఇక్కడ మొదలు పెడతాడు. ఇది మతం నేర్పించేందుకు, నిన్ను నియంత్రించేందుకు పెట్టేటటువంటి కట్టడలు. ఇవి చూసి ఒకవేళ నువ్వు యువకునిగా యువతిగా యేసు ప్రభు దగ్గరికి వస్తే ఇదిగో ఇలాంటి తంతులన్నీ ఉంటాయి అని నువ్వు అనుకుంటే యేసు ప్రభు ఇలాంటివి ఏం చెప్పలేదు. Jesus is not about religion. Jesus is not about controlling you. Jesus is not about dictating you. నిన్ను నియంతృత్వ పాలనలోకి నిన్ను పాలించటం కోసం ఆయన ప్రభువుగా రాలేదు. ఖురాన్లో నువ్వు ఎలాంటి బట్టలు వేసుకోవాలో చెప్తుంది. ఉదాహరణకు స్త్రీలు ఎలాంటి బట్టలు వేసుకోవాలి, వాళ్ళ ముఖం కేవలం కన్నులు మాత్రం కనిపించేలా ఉండాలి, వాళ్ళ శరీరంలో దుప్పట్లు కప్పుకొని తిరగాలి, వాళ్ళ పాదాలు కనిపించొద్దు, వాళ్ళ అరచేతులు కూడా కనిపించొద్దు. ఇంకా ఏం కనిపించాలరా నాయన, అసలు వాళ్ళు బతి బతికెందుకు ఉండాలి అన్నటువంటి ప్రశ్న వస్తుంది. ఎందుకు అనంటే, ఇంతకు ఎందుకయ్యా ఎందుకు అలా ఉండాలి అనంటే, సల్లల్లాహు అలైహి వసల్లం ఏమంటారంటే, ఏం నవ్వుతున్నారు? వాళ్ళ ప్రవక్తను అలాగే పిలవాలండి, అందుకే అలాగే పిలిచాను. ఏమంటారంటే, నువ్వు వేసుకునే బట్టల కారణంగా ఎదుటివాడు పాపములో పడతాడేమో. ప్రభు అంటాడు, నువ్వు పాపములో పడకుండా నీ మనసును కంట్రోల్ చేసుకో. మతం ఏం చెప్తుంది? నువ్వు ఎదుటివాడితో పాపం చేయకుండా నీ ఒళ్ళు కప్పుకో అని చెప్తుంది. ఇది తేడా ప్రభువుకు మతానికి. మతం మన జీవితాల్లో కట్టడలు పెడుతుంది, ప్రభువు మన జీవితాలకు స్వాతంత్రాన్ని ఇస్తాడు. సౌండ్ తగ్గించారా? ఏం కాదు, నేనేం అటేం చెప్పను. దగ్గర పెట్టుకోవాలా? ఓకే, సారీ సారీ తుచ్.
సరే, సో మతము మనల్ని నియంత్రిస్తుంది. ఇస్లాంలో బట్టల గురించి, పురుషుల గురించి ఏం చెప్పారు? నువ్వు గడ్డం కత్తిరించకూడదు, ఎందుకంటే గడ్డము పరలోకానికి అడ్డం. అర్థమైందా? నువ్వు బాత్రూమ్కి వెళ్ళాలి అని అంటే ఈస్ట్ వైపుకు చూసి పోయాలి, వెస్ట్ వైపుకు చూసి పోయకూడదు. ఎందుకు అని అంటే అక్కడ నుంచి అల్లా చూస్తాడు నిన్ను. మతం అర్థమవుతుందా? మతం. ప్రభు ఏం చెప్తాడు అని అంటే, ఏమి తిందుము ఏమి త్రాగుదుము, this the పరలోక రాజ్యము తినుటయు త్రాగుటయు కాదు, భోజన పానీయములు కాదు. ఏముంది? Righteousness, peace and joy, joy in the Holy Ghost. నీతియు సమాధానమును మరియు పరిశుద్ధాత్మనందలి ఆనందం. ఇది ప్రభు యొక్క రాజ్యం, పరలోక రాజ్యం, యేసు ప్రభువు యొక్క రాజ్యం స్వాతంత్రమునిస్తుంది.
సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.